సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఈ రోజే pm kisan డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు ప్రధాని మోడీ గారు. సో ప్రధాని మోడీ గారు మహారాష్ట్ర పర్యటనలో అయితే ఉన్నారనమాట. సో ఈ రోజు పిఎం కిసాన్కి సంబంధించి పద్దెనిమిదో విడతలో భాగంగా రెండు వేల రూపాయల చొప్పున ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారన్నమాట. అక్కడే మహారాష్ట్రలోనే ఇలాగ ట్యాబ్లో బటన్ నొక్కి నేరుగా ఇరవై వేల కోట్లను అయితే రైతుల ఖాతాలకు అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నేడే రైతుల ఖాతాలోకి ఇరవై వేల కోట్లు పిఎం కిసాన్ నిధులు, తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది అన్నదాతలకు ప్రయోజనం. అన్నదాతలకు వ్యవసాయం పెట్టుబడి సాయం అందించే pm kisan పథకం పద్దెనిమిదవ విడత నిధులు ఇరవై వేల కోట్లను శనివారం నాడు విడుదల కాబోతూ ఉన్నాయి. ఈ పథకం ద్వారా మొత్తం తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మందికి పైగా రైతులకు లబ్ధి చేకూరబోతుంది. వారి ఖాతాలోకి నేరుగా ఈ నిధులు అయితే జమ కానున్నాయి. నమో షెట్కారీ మహా సన్మాన్ నిధి యోజన కింద మహారాష్ట్ర రైతులు అదనంగా మరో రెండు వేల కోట్లు అయితే పొందనున్నారు. pm kisan కింద దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మందికి పైగా రైతులు ఇప్పటి వరకు త్రీ పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్లను అయితే సహాయంగా పొందారన్నమాట. ఈ స్కీమ్ ద్వారా రైతులు పంట సాయంగా ఏడాదికి ఆరు వేల రూపాయలు కేంద్రం అయితే అందిస్తుంది. ఈ మొత్తాన్ని మూడు విడతల్లో జమ చేస్తుంది. ఇప్పుడు పద్దెనిమిదో విడత పద్దెనిమిదో విడత అయితే విడుదల చేస్తున్నారన్నమాట ఈరోజు. సో ఇది మనకు అఫీషియల్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.